Power star Pawan Kalyan fans గత 3 వారాల నుంచి ఒకే అంశంలో టెన్షన్ పడుతున్నారు. మహేష్ బాబు అభిమానులకు ఇలాంటి టెన్షనే పట్టుకుంది. ప్రభాస్ ఫ్యాన్స్ గురించి చెప్పక్కర్లేదు. ఒకే ఒక దర్శకుడు యంగ్ రెబల్ స్టార్ అభిమానుల్ని భయపెడుతున్నాడట. ఇలా ఎటు చూసినా టాలీవుడ్ టాప్ స్టార్స్ ఫ్యాన్స్ లో కంగారు పెరుగుతోంది. ఎందుకు? Take a look.
Pawan Kalyan fans remakes వద్దు, స్ట్రెయిట్ మూవీనే ముద్దు అంటున్నారు. వకీల్ సాబ్, భీమ్లా నాయక్ రూపంలో రీమేక్స్ కలిసొచ్చినా కానీ మరో రీమేక్ వద్దంటున్నారు. హరిహర వీరమల్లు తర్వాత పవన్తో సుజిత్ మూవీ ఓకే అయింది. అది రీమేక్ కాదంటున్నారు. కానీ తమిళ తేరి తెలుగులో హరీష్ శంకర్ రీమేక్ చేస్తున్నాడనే ప్రచారం పెరగగానే అది ఓటీటీలో చాలా మంది చూసిన మూవీ కాబట్టి రీమేక్ వద్దంటూ రిక్వెస్ట్ చేస్తున్నారు పవన్ అభిమానులు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఇదే ట్రెండింగ్ అవుతోంది. ఇక యంగ్ రెబల్ స్టార్ ఫ్యాన్స్ అయితే మారుతితో తను సినిమా అనగానే ట్రోలింగ్ పెంచారు. ఇక షూటింగ్ అనగానే రాధేశ్యామ్ అంటూ రాధాకృష్ణ తమ అభిమాన హీరోని మోసం చేసినట్టే చేస్తాడు అనే కామెంట్లు పెంచారు. వాళ్లని కన్విన్స్ చేయలేక సైలెంట్ గా మారుతి మేకింగ్ లో ప్రభాస్ ప్రయోగం చేయాల్సి వస్తోందట. సూపర్ స్టార్ మహేష్ బాబుతో త్రివిక్రమ్ కథ డైలమాలో పడిందని, తనకు కథ నచ్చగా సినిమా ఆగిందనే వార్తలతో ఫ్యాన్స్ లో కంగారు పెరిగింది. నిజంగానే మాటల మాంత్రికుడు పాత కథని వదిలేసి కొత్త కథ రాయడంతో ఆ ప్రాజెక్టు పట్టాలెక్కబోతోందని తెలుస్తోంది. దీంతో ఆ ప్రాజెక్టు మీద అభిమానుల్లో అనుమానాలు పెరిగాయనే ప్రచారం పెరిగింది. సంక్రాంతికి మెగా సునామీ అనుకునే లోపు తమిళ వారసుడికి 800 స్క్రీన్లు కేటాయించారనే ప్రచారం పెరిగింది. దీంతో వాల్తేరు వీరయ్యకు తెలంగాణలో 500 స్క్రీన్లు దక్కుతున్నాయంటున్నారు. అక్కడే మెగా అభిమానుల్లో కోపం కట్టలు తెంచుకుంటుందట. మెగా అభిమానుల్లోనే కాదు, నందమూరి అభిమానుల్లో కూడా టెన్షన్ పెరిగిందట. సంక్రాంతికి బాలయ్య సందడి చేస్తాడనుకుంటే తమిళ వారసుడి కోసం ఎక్కువ థియేటర్లు కేటాయించారనే గుసగుసలు పెరిగాయి. దీంతో వీరసింహారెడ్డి మూవీస్ కి స్క్రీన్లు తగ్గుతున్నాయనే రూమర్ల జోరు పెరిగింది. అదే ఫ్యాన్స్లో ఆందోళనకు కారణమవుతోందట.